నమస్తే, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. హైడ్రా కొనసాగాలి, జిల్లాల వ్యాప్తంగా కొనసాగాలి. హైడ్రా తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాలలో అమలు చేయాలని హన్మకొండ జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేసిన జాతీయ మానవ హక్కుల కమిటీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు బాల్నే జగన్మోహన్. అనంతరం వారు మాట్లాడుతూ హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు, చెరువులు, కుంటలు అక్రమ నిర్మాణాల వంటి సమస్యలను తీర్చడంలో హైడ్రా కార్యక్రమం చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నందున ప్రభుత్వానికి జాతీయ మానవ హక్కుల కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. హైడ్రా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జాతీయ మానవ హక్కుల స్టేట్ సెక్రటరీ బాల్ని లక్ష్మి, కన్వీనర్ కీసరి ఇందిరా పాల్గొన్నారు.
శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆదేశాలను అనుసరించి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ లోపల వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది హైడ్రాకు మద్దతుగా. అయితే ఎంతో చాలా మంచి కార్యక్రమం చేపట్టినటువంటి యొక్క ఈ హైడ్రాకు కేవలము హైదరాబాద్లోనే కాకుండా మా యొక్క వరంగల్ జిల్లా కాకుండా, హన్మకొండ జిల్లా కాకుండా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలకు కూడా ఈ యొక్క హైడ్రా కొనసాగాలని మా ఎన్హెచ్ఆర్ సంస్థ తరఫున మేము కోరుచున్నాము. ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి యొక్క ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మరియు సిపి రంగనాథ్ గారికి మా యొక్క సంస్థ తరఫున, ఎన్హెచ్ఆర్సి సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై ఎన్హెచ్ఆర్సి.